వీడియో మాత్రం చివరి దాకా చూడండి. రైతులకు సంవత్సరానికి రైతు భరోసా 2 సార్లు రావాలి, కానీ ఒక్కసారి మాత్రమే వచ్చింది. అది ఎలానో ఏ విధంగా చేస్తున్నారో ఇప్పుడు దాని గురించి ఎవ్వరు మాట్లాడడం లేదు. నేను క్లీన్గా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రైతులకి సంవత్సరానికి 2 సార్లు రైతు భరోసా రావాలి. ఎకరానికి 6,000 చొప్పున, అంటే సంవత్సరానికి 12,000. ఖరీఫ్ సీజన్ అంటే మన భాషలో వచ్చేసి చలికాలం పంటకి, దానికి రైతు భరోసా ఎప్పుడు? డిసెంబర్లో లేదా జనవరిలో ఇస్తారు. ఎప్పుడు? 2024 డిసెంబర్లో ఇవ్వాల్సిన రైతు భరోసా. సరే, కొంచెం అటు ఇటు అయితే 2025 జనవరిలో ఇవ్వాలి. ఓకే, దాన్ని బడ్జెట్ ఇష్యూ అని చెప్పేసి దాన్ని ఆలస్యంగా, ఎంత ఆలస్యంగా అంటే జనవరిలో ఇస్తామని చెప్పారు. తర్వాత మీటింగ్ పెట్టి ఫిబ్రవరి, మార్చ్ అన్నారు. ఇకనైనా ఇస్తామని అందరం ఎదురు చూస్తాం, కానీ అప్పటికే ఇవ్వలేదు. ఫిబ్రవరి అయిపోయింది, మార్చ్, ఏప్రిల్, మే, మే కూడా అయిపోయింది, జూన్. జూన్ ఏది? వానాకాలం పంట అంటే ఖరీఫ్ సీజన్. ఖరీఫ్ సీజన్లో మళ్ళీ ఇంకో రైతు భరోసా రావాలి. ఇంకో రైతు భరోసా అంటే ఇంకో 6,000 జమ రావాలి ఎకరానికి. కానీ ఇప్పుడు వేసిన డబ్బులు ఏదైతే ఖరీఫ్ సీజన్కి వేసిన మనకి వేసిన డబ్బులు రైతు భరోసా ఏదైతే ఉందో అది రబీ సీజన్ అంటే చలికాలానికి వేయాల్సిన డబ్బులు అది లేట్ చేసి లేట్ చేసి లేట్ చేసి ఖరీఫ్ సీజన్లో వేసారు. అంటే ఇప్పుడు మనకు పడ్డ రైతు భరోసా వానాకాలం అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించిన రైతు భరోసా అనుకోవాలా, లేదా రబీ సీజన్కి సంబంధించిన రైతు భరోసా అనుకోవాలా? 2 సార్లు పడాల్సింది ఒకేసారి పడ్డది. సరే, మనం ఇప్పుడు రబీ సీజన్కి పడాల్సిన రైతు భరోసా లేట్ అయింది. ఆ లేట్ అయిన కారణంగా దాదాపు 6 నెలలు లేట్ చేశారు. ఇప్పుడు వానాకాలంకి వేశారు. మరి ఇప్పుడు వానాకాలంకి ఇవ్వాల్సిన రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? ఇస్తారా అసలుకి? దీని గురించి అయితే ఎవరు మాట్లాడడం లేదు. ఏ న్యూస్ ఛానల్లో కూడా ఎలాంటి న్యూస్ అయితే లేదు. 2 సార్లు రావాల్సిన రైతు భరోసా ఒకేసారి వచ్చిందని న్యూస్ మాత్రం ఒకసారి మీరు యూట్యూబ్లోనైనా కొట్టి చూడండి. మామూలుగా ఎక్కడైతే దీని గురించి మాట్లాడలేదు. కానీ కింద కామెంట్స్ ఉన్నాయి, చాలా కామెంట్స్, 2 సార్లు రావాల్సిన రైతు భరోసా ఒకేసారి వచ్చిందని. మరి ఇప్పుడు ఖరీఫ్ సీజన్కి ఇంకో రైతు భరోసా రావాలి, అది ఎప్పుడు ఇస్తారు? అసలు ఇస్తారా? అసలు దీని గురించి ప్రస్తావన అసలు ఎక్కడ ఉంది? 2 సార్లు రావాల్సిన రైతు భరోసా కేవలం ఒకేసారి ఇచ్చారు. ఆడికి మనం అమ్మయ్య ఇప్పటికైనా రైతు భరోసా ఇచ్చారు ఇంకా చాలు అనుకుని ఊకుంటున్నాం. మరి ఇంకో రైతు భరోసా మీకు వద్దా ఇంకా? ఒకసారి మీరు ఆలోచించండి. 2024 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ని చెక్ చేసుకోండి, ఎన్నిసార్లు రైతు భరోసా పడిందని. మ్యాక్సిమం అందరికైతే నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఒకేసారి ఇచ్చారు. అది కూడా ఒకటి రబీ సీజన్ది, ఖరీఫ్ సీజన్ది. అంటే చలికాలంలో ఇవ్వాల్సిన రైతు భరోసాని వానాకాలంలో ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇంకొక రైతు భరోసా రావాలి, అది ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు ఇచ్చిన రైతు భరోసా ఏదో ఒకటి అయితే మనకి ఇచ్చిర్రు. 2 సీజన్లది 12,000 రావాల్సింది ఎకరానికి 6,000, 6,000 చొప్పున రైతు భరోసా ప్రతి ఒక్క రైతు అకౌంట్లో పడ్డాయి. ఒక సీజన్కి సంబంధించిన రైతు భరోసా అయితే వచ్చింది. ఇంకో సీజన్ రైతు భరోసా అది రబీది కానీ ఖరీఫ్ది కానీ ఏది అందులో ఏది మీకే తెలియాలి. అది ఇంకొక రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? దాని గురించి ఎవరు సమాధానం చెప్పాలి? దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు?
ఖచ్చితంగా మీకు 2 సార్లు రావాల్సిన రైతు భరోసా ఒకవేళ మీకు ఎవరికైనా 2 సార్లు వచ్చిందంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎవరికైతే అసలు ఒకేసారి 2 సార్లు రావాల్సింది ఒకేసారి వచ్చిందన్నో వాళ్ళు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది. ఇంకో రైతు భరోసా వచ్చే అవకాశం అనేది చాలా వరకు ఉంది. ఇప్పుడు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఆ విషయం తెలుస్తుంది. ఎందుకంటే రైతు భరోసా దాదాపు 7 నెలలు ఆలస్యం చేసి, లేట్ చేసి, లేట్ చేసి ఇవ్వడం వల్ల ఇంకసారి ఇప్పటికైనా వచ్చింది అని చెప్పేసి ప్రశాంతంగా ఉన్నారు. కానీ మీరు మర్చిపోయింది ఏంటంటే మీకు ఇంకో రైతు భరోసా రావాలి, అది ఇంకా రాలేదు. ఈ వీడియోని అందరినీ షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని మీద మీకు ఇంకా చాలా అప్డేట్ ఇస్తాను. రానున్న రోజులలో దీని మీద ఇంకా రైతు భరోసా పడేదాకా ఇంకొన్ని వీడియోస్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి.